హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ముందుగా అందరికీ పేరు పేరున thank you so much అండి. ఎందుకు అనుకుంటున్నారా? హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి ఎంతమంది విష్ చేశారండి నన్ను. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మీలో పెద్దవాళ్ళేమో ఆశీర్వదించారు, చిన్నవాళ్ళేమో అక్క హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పనని కామెంట్ చేశారు. నిజంగా అండి, మనసుకి అవన్నీ చూసుకున్నప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్లో నేను ఏం సంపాదించాను ఇప్పటి వరకు అని నేను ఈ సంవత్సరంన్నర అయింది నేను ఛానల్ స్టార్ట్ చేసి, సంవత్సరంన్నర వెనక్కి వెళ్ళి చూసుకుంటే నేను మీ అందరి ప్రేమ అభిమానం అయితే సంపాదించాను. అది నాకు తలుచుకున్నప్పుడు, ఆ కామెంట్స్ అన్నీ చూసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు నేను 30,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, నాకు ఇంత పెద్ద ఫ్యామిలీ ఉందా అని అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి లోన్లీనెస్ వచ్చినప్పుడు అంతా నేను ఛానల్ ఓపెన్ చేసి చూసుకుంటూ ఉంటాను. ఆ కామెంట్స్ అన్నీ చూసుకున్నప్పుడు వీళ్ళందరూ నాతో ఇంత బాగా మాట్లాడుతున్నప్పుడు నేను ఎందుకు బాధపడుతూ ఉండాలి అని నాకు నేనే ధైర్యం చెప్పుకున్న రోజులు కూడా ఉన్నాయండి. ఇలాగే మీ అందరి లవ్ అండ్ సపోర్టు ఈ సంవత్సరమే కాదు ఎప్పుడు కూడా నా మీద, మా ఫ్యామిలీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ఈ వీడియో ఫుల్గా చూడండి, అలాగే పాత వీడియోలు కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లుగా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. అలాగే చూస్తున్న వ్యూస్ అందరూ కూడా నేను ఎప్పుడూ చెప్పే మాటే, మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. వీడియోని లైక్ చేశారంటే యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది, వీడియోస్ని సజెస్ట్ చేస్తుంది అనమాట. తప్పకుండా మీరు అందరూ సపోర్ట్ చేస్తారని అయితే ఆశపడుతున్నాను. ఇంకా ఈరోజు వీడియో విషయానికి వచ్చేస్తే ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే చూపిస్తాను. అరటి దూట అండి, అరటి ఊచ అని కూడా అంటారు. దీంతో కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలాంటి కూరలు అత్తమ్మ ఉన్నప్పుడు అన్నీ అత్తమ్మ చేసేవారు, ఇంక ఇప్పుడు నేనే చేసుకుంటున్నాను. అత్తమ్మ ఉన్న రోజులు నాకు అస్సలు తెలియదు అనమాట వీటి కష్టం ఏంటి అని చెప్పనని. కొంచెం ఇదేంటంటే మనం కట్ చేసుకోవడం అనేది కొంచెం పత్తి పని. అదిగోండి చూసారా, చక్రాల్లాగా కట్ చేసుకోవాలి దీన్ని. అరటి చెట్టు కింద మొదట్లో వస్తుంది కదా మనకి, దాంట్లోంచి అరటి దూట అని చెప్పి తీస్తారండి. అరటి ఊచ అని కూడా అంటుంటారు. ఆ మధ్యలో రౌండ్గా ఉండే దాన్ని మనం చక్కగా శుభ్రంగా కడిగేసేసి ఇలా చక్రాల్లా తరిగామంటే అది మనం తరుగుతూ ఉంటేనే మనకి పీచులాగా వస్తుంది. మీరు ఇందాక కూడా వీడియోలో జూమ్లో చూపించాను కదా నేను, ఆ పీచ్ అంతా కూడా మనం తీసుకుంటూ కట్ చేయాలన్నమాట. దాన్ని ప్రతి కాడని కూడా మనం కట్ చేసేటప్పుడు ఇదిగోండి ఈ విధంగా దారాలు దారాల్లాగా పీచులాగా వస్తూ ఉంటుంది. దాన్ని అంతా మనం తీసేసుకుంటూ ఒక్కొక్కటి చక్రంలా కట్ చేసుకొని అదంతా నారంతా తీసేసుకోవాలి, ఆ పీచ్ అంతా కూడా. కానీ ఎంత మంచి హెల్దీ ఫుడ్ అంటే అండి ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి దొరికినప్పుడు మాత్రం అస్సలు వదులుకోకూడదు. మనం తీసుకొచ్చుకొని మనం వండుకొని తిన్నామంటే మన కడుపులో మనకి తెలియకుండానే ఎప్పుడైనా సరే మనం తినే పదార్థాలలో వెంట్రుకలు అనేవి వెళ్ళాయి అనుకోండి, అంటే మనకి తెలియకుండానే మేబీ ఎప్పుడైనా సరే వెళ్ళుండొచ్చు, తెలుసో తెలియకో, అట్లాంటి వాటి అన్నిటినీ కూడా క్లీన్ చేస్తుందండి. అండ్ అలాగే కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా పోతాయిట. అదేవిధంగా మంచి ఫైబర్ ఫుడ్, హెల్త్కి మాత్రం చాలా మంచిది. ఇందులో ఉండే పీచు పదార్థం ఏంటంటే మన కడుపులో మనకి తెలియకుండా ఇట్లాంటివి ఏమన్నా మలినాలు, అంటే తెలిసి తెలియక తిన్న వెంట్రుకలు లాంటివి కానీ కడుపులో ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ పదార్థాన్ని మనం అప్పుడప్పుడు మన ఆహారంలో యాడ్ చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా దాన్ని అయితే నేను కట్ చేసిన ముక్కలన్నీ కూడా మజ్జిగ పల్చగా నీళ్ళలాగా మజ్జిగ చేసుకొని అందులో వేసానండి. వేసేసి యాక్చువల్గా అయితే నైటే కట్ చేసి పెట్టుకున్నాను, మార్నింగ్ టైం కుదరదు కదా, సరిపోదని చెప్పి కట్ చేసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. మార్నింగ్ లేచాక మళ్ళీ బయట తీసి పెట్టేసి ఈ విధంగా చీపురు పుల్ల, నేనైతే చీపురు పుల్లే తీసుకున్నాను, మంచిదే తీసుకున్నానండోయ్, మళ్ళీ ఆ పుల్ల ఏంటి ఈ పుల్ల ఏంటి అని అయితే అనకండి. మంచి చీపురు పుల్లనే తీసుకొని ఈ విధంగా దానిలో తిప్పాలన్నమాట. మనం అలా తిప్పుతూ ఉంటే ఇంకా కొంచెం ఏదన్నా పీచ్ అనేది ఉందనుకోండి, ఆ పుల్లకి అంటుకుంటుంది అలా తిప్పడం వల్ల. అదిగోండి చూసారా, ఈ విధంగా మనకి ఆ పుల్లకి చుట్టుకుపోతుంది అనమాట. ఆ ఉన్న కొద్ది గొప్ప ఉన్న పీచుదంతా కూడా ఈ విధంగా పుల్లకు వచ్చేస్తుంది మనకి. ఇలా కాసేపు మనం చేసేసామంటే మొత్తం ముక్కలన్నీ కూడా చక్కగా క్లీన్ అయిపోతాయి. నేనేమో ఉదయం లేవంగానే ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేసి కాసేపు నేను, కాసేపు జీవను, వాడేమో ట్యూషన్కి వెళ్ళిపోయాడు మళ్ళీను. ఈ విధంగా మొత్తం మీద అందులో అంతా ఉన్నవే ఆ పీచులన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాము. ఇంకా తర్వాత ఒకదాని తర్వాత ఒకటి పని అయితే కంప్లీట్ చేసుకొచ్చేసుకొని ఫ్రెష్ అయిపోయి వచ్చి వంట అయితే స్టార్ట్ చేసేసానండి. ఇంకా మామిడికాయ పప్పు అయితే పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ ముక్కలన్నీ మజ్జిగలో ముక్కలన్నీ కొంచెం కూలింగ్ కూడా తగ్గిపోయాయి. అలాగే ఇంకా నార్మల్ వాటర్లో అయితే వేసేస్తున్నాను. కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తే కూర కూడా తొందరగా అయిపోతుంది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, అంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా అని చెప్పి వేరే బౌల్లో కూడా షిఫ్ట్ చేసేసి ఒకసారి కడిగేశాను. ఇంక ఇక్కడి నుంచి అయితే మీరు కూర రెసిపీ చూడండి, అలాగే కంటిన్యూ వీడియో అయితే చూడండి. నేను ఒక చిన్న విషయం గురించి, ముఖ్యంగా పిల్లల గురించి మాట్లాడాలి అని అనుకుంటున్నాను. ఆ టాపిక్ అయితే నేను మీతో మాట్లాడతానండి. అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను షేర్ చేయాలి అని చెప్పనని, కానీ నాకు టైం కుదరలేదు. ఈరోజు వీడియో ద్వారా అయితే మీ ముందుకు వచ్చానండి. నా మనసులో ఉన్న కొన్ని కొన్ని మాటలు, పిల్లల మీద మనం పెట్టుకున్న అపోహలు, నా ఉద్దేశాన్ని, నా ఒపీనియన్ని మీతో షేర్ చేసుకుంటాను. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ కామెంట్ ద్వారా మీరైతే నాతో చెప్దురు. కానీ మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, ఇంగువ, ఉప్పు, పసుపు వేసి నానబెట్టిన పెసరపప్పు వేసి కూర అయితే చేసేస్తున్నానండి. ఇంకా కూర విషయం అయితే అంతేను. ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పిల్లల్ని మన అందరము కూడా మన పిల్లల్ని చాలా ముద్దుగా పెంచుకుంటామండి. ఏ తల్లైనా ఏ తల్లిదండ్రులైనా కూడా పిల్లల్ని చాలా ఇష్టంగా పెంచుకుంటారు. వాళ్ళకి కావాల్సిన ఇష్ట ఇష్టాలని కూడా మన శక్తి కొద్దీ మనం వాళ్ళకి చేసి పెడుతూ ఉంటాం. ఈరోజు వెంటనే కొంతమంది ఏంటంటే పిల్లలు అడిగిన వెంటనే చేస్తారు, కొంతమంది అడగక ముందే చేస్తారు, కొంతమంది ఏంటంటే వాళ్ళు అడిగిన తర్వాత ఒక 2-3 రోజులు ఆగి ఆలోచించి చేస్తారు. ఇలా ఉంటారు పేరెంట్స్ అనేవాళ్ళు. అది ఏంటంటే డిపెండ్స్ ఆన్ వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి ఉంటుంది. ఈ కేటగిరీలోనే ఉంటారు నాకు తెలిసినంత వరకు. కొంతమంది ఏమో ముందే, కొంతమంది తర్వాత, కొంతమంది 2-3 రోజులు టైం తీసుకొని చేసేవాళ్ళు కూడా ఉంటారు. అలా అయితే మా పిల్లల విషయానికి వస్తే నేను మా పిల్లల విషయం మాత్రమే నేను మాట్లాడతాను. అది ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అనేది నాకు తెలీదు. నేను ఎవరిని ఉద్దేశించి కూడా నేను చెప్పట్లేదు. ఇది కూడా నేను ఈరోజు ఎందుకు మాట్లాడాలని అనుకుంటున్నానంటే నాకు ఒక కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ వచ్చిన రోజే నేను అనుకున్నాను పిల్లల విషయం మాట్లాడాలి అని చెప్పనని. ఇన్నాళ్ళు టైం అయితే పట్టింది. ఇంతకు ఏంటి, పిల్లల విషయంలో, పిల్లల్ని పెంచుకునే విషయంలో మేము చాలా జాగ్రత్తగా ఉంటామండి. మేము ఈవెన్ ఇప్పుడే కాదు, చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి మనం పడే కష్టం తెలియాలి. అమ్మ నాన్న ఎంత కష్టపడుతున్నారు మన కోసము, వాళ్ళు ఎంత పని చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, మన కోసం ఎంత కష్టపడి సంపాదిస్తున్నారు, దాన్ని మనం ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి, మనం బాగా చదువుకోవాలి అని ఇలాంటివే పిల్లలకి మేము నేర్పిస్తూ వచ్చామండి. వీటితో పాటుగా దేవుడు అంటే భక్తి, భయం కాదు, ముందు భక్తి రావాలి పిల్లలకి. ఏదేమైనా సరే దేవుడికి చెప్పాలి, దేవుడికి నమస్కారం చేసుకోవాలి, ఇట్లాంటివన్నీ కూడా నేర్పించుకుంటూ వచ్చాము. ఓకే, అన్నీ కూడా బాగానే ఉన్నాయి భార్గవి, ఇవన్నీ మాకెందుకు, అసలు విషయం చెప్పు అని మీరు అనుకోవచ్చు. నాకైతే పుష్ప సినిమాకి వెళ్ళాము మేము అని నేను పోస్ట్ చేసిన వీడియోకి ఒకళ్ళైతే కామెంట్ చేశారండి. ఈరోజు సినిమా అడిగారు అని చెప్పనని సినిమాకి తీసుకెళ్లారు, రేపు సిగరెట్ అని అడుగుతారు, సిగరెట్ కొనిస్తారా అని చెప్పి కామెంట్ అయితే పెట్టారు. నిజంగా అండి, ఆ రోజు నాకు ఆ కామెంట్ చూసినప్పుడు ఏమిటి అసలు ఎక్కడున్నారు వీళ్ళు, ఇంకా ఎక్కడుండి మాట్లాడుతున్నారు అని అనిపించింది. అసలు సినిమాకి సిగరెట్కి ఎంత డిస్టెన్స్ ఉందండి, అసలు ఎంత ఆలోచన, ఇంకా మన ఆలోచన మారదా అండి, నాకు అర్థం కాదు. ఓకే, వాళ్ళు అలాగే ఉన్నారని అనుకుందాము. ఇందులో నా ఒపీనియన్ అయితే చెప్తాను, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, పిల్లల గురించి ఎవరైనా ఆలోచించుకునే వాళ్ళకి ఉపయోగపడవచ్చు. ఒకటండి, పుష్ప సినిమాకి తీసుకెళ్ళిన విషయానికి వస్తే వల్గర్ సీన్స్ ఉంటాయి, పిల్లల్ని ఎలా తీసుకెళ్లారు, పిల్లలతో కలిసి చూసే సినిమానేనా అని ఇలా అన్నారు కదా. మా పిల్లల ఏజ్ ఎంత ఉందండి? మనం చిన్న పిల్లలుగానే తీసుకెళ్తే అక్కడ ఏం సీన్స్ ఉన్నాయి, ఏమున్నాయి, చూడొచ్చా చూడకూడదా అని మనం ఒకటి ఆలోచించాలి. అండ్ ఇంకో విషయం అండి, ఇంట్లో కూడా చాలామంది పేరెంట్స్ టీవీలో ఏదైనా సీన్స్ వస్తున్నప్పుడు చటుక్కున్న ఛానల్ మార్చడము, లేకపోతే రిమోట్ లాగేసేసుకోవడము, లేదా టీవీ స్విచ్ కట్టేయడము ఇలా చేస్తూ ఉంటాం. అసలు ఎందుకు అలా చేయాలి?
ఇప్పుడు ఏంటి అనేది పిల్లలకి కూడా తెలియాలి. అలా అని మరీ వల్గర్ సీన్స్ చూపించమని నేను చెప్పను. వాళ్ళలో నాలెడ్జ్ అనేది తెప్పించాలి మనం. అది ఎలా తెప్పించాలి అని అంటే ఆటోమేటిక్గా పిల్లలకి 9th class వచ్చారంటే ఆల్రెడీ సిలబస్లోనే లెసన్స్లోనే చాలా వచ్చేస్తున్నాయి. అండ్ వాటితో పాటుగా చిన్న పిల్లలు ఎదురుగుండా పేరెంట్స్ క్లోజ్గా ఉండడము, పిల్లలు ఎదురుగుండా క్లోజ్గా మూవ్ అవ్వడము ఎప్పుడూ చేయకూడదు. మేమైతే అలా ఎప్పుడూ బిహేవ్ చేయలేదు. అప్పుడు ఏంటంటే పిల్లలు చిన్నవాళ్ళగా ఉన్నప్పుడు వాళ్ళలో ఒక క్యూరియాసిటీ అనేది వచ్చేస్తుంది. అమ్మ నాన్న ఏంటో చేస్తున్నారు, మనం చూడాలి, ఏంటో తెలుసుకోవాలి అనే క్యూరియాసిటీ వస్తుంది. అలా మేము ఎప్పుడు బిహేవ్ చేయలేదు. ఆ స్టేజ్ దాటి వచ్చేసిన తర్వాత మనం ఇప్పుడు 9th class నుంచి వచ్చిన పిల్లలు, అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా, వాళ్ళల్లో హార్మోన్స్ ఇంప్రూవ్ అవ్వడము, హార్మోన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. అప్పుడే చేంజెస్ వస్తాయి పిల్లల బాడీలో కూడా. అలాంటప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా మనం చెప్పక్కర్లేదు, మనం సీన్లు చూపించక్కర్లేదు, వాళ్ళ బాడీలో జరిగే మార్పుల వల్లనే వాళ్ళకి ఫీలింగ్స్ అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇప్పుడు 10th class వచ్చిన పిల్లల్ని చూడండి, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఒకళ్ళకొకళ్ళు ఎందుకు అట్రాక్ట్ అవుతారు? మనం ఇంట్లో ఏమన్నా మనం నేర్పిస్తున్నామా వాళ్ళకి? లేదు కదా. వాళ్ళ హార్మోన్స్ చేంజ్ వల్ల ఆటోమేటిక్గా పిల్లలకి తెలుస్తుంది, okay male female gender opposite gender, okay ఇది ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది అని తెలుస్తుంది. కాబట్టి వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ ఫీలింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అండ్ ఇంకో విషయం, అస్తమానం పిల్లలు ప్రైవేట్ పార్ట్స్ దగ్గర చేతులు పెట్టుకుంటూ ఉంటారు, ఎందుకు అలా చేస్తూ ఉంటారు అని జనరల్గా పేరెంట్స్లలో తల్లి ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకు పిల్లలు ఇలా చేస్తున్నారు, ఎందుకు అస్తమానం అలా చేస్తున్నారు అని ఏవేవో ఊహించేసుకుంటాం మనం. ఇక్కడ ఒక చిన్న విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, పిల్లలు వాళ్ళకి ఏమీ తెలియదండి, వాళ్ళకి అన్నీ తెలుసని మనం ఊహించుకుంటాం అంతే. వాళ్ళకి ఏమీ తెలియదు, అసలు విషయం ఏమీ అర్థం కాదు వాళ్ళకి. ఎందుకంటే మనం అవన్నీ ఏమీ వాళ్ళకు చూపించట్లేదు కాబట్టి. వాళ్ళకి ఏంటి, వాళ్ళు వేసుకునే బట్టల వల్ల అప్పుడప్పుడు రాపిడి జరగడం వల్ల సడన్గా వాళ్ళకి ఒక్కసారిగా జువ్వుమనిపించడం వల్ల, లేకపోతే అక్కడ టచ్ అయినప్పుడు లేదా చేయి తగిలినప్పుడు ఏదో ఒక సందర్భంలో వాళ్ళకి టక్కుమని ఒక ఫీలింగ్ అనేది వస్తుంది పిల్లలకి. అలా వచ్చినప్పుడు వాళ్ళకి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. దానికి ఏమవుతుంది, మళ్ళీ ఆటోమేటిక్గా ఇంకొకసారి వాళ్ళు చేయి పెట్టుకోవాలని అనిపించవచ్చు వాళ్ళకి. ఆ బట్టలు తగిలినప్పుడు కూడా వాళ్ళకి ఆ ఫీలింగ్ అనేది వచ్చి అలా డిఫరెన్స్ తెలియొచ్చు. ఇది ఏంటంటే మనం స్టేజ్ వైజ్గా పిల్లల్లో వచ్చే మార్పులని మనం గమనించుకుంటూ ఉండాలండి. అది చిన్న పిల్లల్లో అయితే ఒకలా ఉంటుంది, కొంచెం వయసు వచ్చిన తర్వాత అంటే I mean 9th class తర్వాత ఏంటంటే వాళ్ళలో హార్మోన్స్ చేంజెస్ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి అప్పుడు వచ్చే మార్పు కూడా వేరేగా ఉంటుంది. దీన్ని మనం యాజ్ ఏ మదర్గా మనం ముందు దాన్ని జాగ్రత్తగా ఆలోచించి వాళ్ళతో మాట్లాడే విధానం కానీ, పిల్లల్లో మనం కలిగిన వాళ్ళల్లో వచ్చిన మార్పుల్ని మనం గ్రహించుకొని దాన్ని బట్టి మనం సందర్భాన్ని బట్టి మనం నడుచుకుంటూ ఉండాలి. ఇలాంటివి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక సినిమాకి తీసుకెళ్ళి చూపించినంత మాత్రాన పిల్లలకి బ్యాడ్ బిహేవియర్ పేరెంట్సే నేర్పించేస్తున్నాము అనే ఊహలోంచి మనం బయటకు వచ్చేసేయాలండి. ఇప్పుడు 9th class నుంచి పిల్లలకి లెసన్లలో ఆల్రెడీ చెప్పేశారు, అన్నీ తెలిసిపోతున్నాయి. అలా అని మనము వాళ్ళని ఏమి కూర్చోబెట్టించి సినిమాలు చూపించట్లేదు. అండ్ ఇంకో విషయము, మన ఇంట్లో వైఫై అనేది ఉంటుంది. మనం అందరము ఒకటే వైఫైతో ఫోన్లు అనేవి చూస్తున్నాము. మరి మనం ఏం చూస్తున్నాము, మరి పిల్లలు ఏం చూస్తున్నారు? ఆటోమేటిక్గా మనకు వైఫై అనేది మనకి ఆటోమేటిక్గా ఒకళ్ళ వీడియోస్ ఇంకొకళ్ళకి సజెషన్స్ అనేవి వెళ్ళిపోతూనే ఉంటాయి. మరి మనం ఏదైనా ఒక వీడియో చూడరాంది చూసినప్పుడు మన పిల్లలకి అది వెళ్ళదు, వాళ్ళు చూడరు అని ఏంటండి గ్యారంటీ? మీరు ఇవ్వగలరా గ్యారంటీ? మీరు చూస్తున్నారా పిల్లల్ని? మీరు గమనించుకుంటున్నారా? కొంచెం అండి, కొంచెం మనం మెచ్యూరిటీగా ముందు మనం ఆలోచించాలి. పేరెంట్స్గా ముందు మనం ఆలోచించాలి, మనం ఎంతవరకు పిల్లల్ని మనం కాపాడుకోగలము. ఇప్పుడు ఆ వయసు వచ్చేసిన పిల్లలకి మనం ఏది చెప్పక్కర్లేదు, ఆటోమేటిక్గా వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. అది కూడా పూర్తిగా తెలియవు, కొంచెం కొంచెమే తెలుస్తాయి. కానీ వయసు రీత్యా వాళ్ళకి ఏంటంటే ఉడుకు రక్తం కారణంగా మాకు అన్నీ తెలుసు, మేము అన్నీ తెలుసుకున్నాము, మేము పెద్దవాళ్ళం అయ్యాము అనే ఫీలింగ్ వాళ్ళకు వస్తూ ఉంటుంది. ఏ పిల్లలకైనా సరేనండి, 25 ఏళ్ళు వస్తే కానీ అసలు విషయం ఎవరికి తెలీదు. ఈ మాట ఎవరు ఫ్రాంక్గా ఒప్పుకోరు. మాకు అన్నీ తెలుసు అనే ఫీలింగ్లో ఉంటారే తప్ప అసలు విషయం ఎవరికి తెలీదు. అది 25 ఏళ్ళు వచ్చిన తర్వాత పిల్లలకే తెలుస్తుంది అది. అంతే తప్ప ఏదో ఒక సినిమాకి తీసుకెళ్ళినంత మాత్రాన పిల్లలు పాడైపోతారు. పేరెంట్స్ కలిసి కూర్చొని సీన్స్ కొంచెం ఇదిగా ఉన్న సీన్స్, రొమాంటిక్గా ఉన్న సీన్స్ చూపించినంత మాత్రాన పిల్లలు చెడిపోతారు అని కాదండి. అది కూడా వాళ్ళకి తెలియచేయాలి. నాన్న రేపు నీకు మీ భార్య వచ్చిన తర్వాత నువ్వు ఆ అమ్మాయితో ఇలా హ్యాపీగా ఉండాలి అనేటట్టుగా చెప్పాలే కానీ ఇట్లాంటి వల్గర్ సీన్స్ నాన్న చూడకూడదు, రిమోట్ లాగేసేసుకొని మనం ఫోన్లు ఆపేసేసి లేకపోతే రిమోట్ లాక్కొని టీవీలు ఆపేసామనుకోండి, ఇంకా వాళ్ళలో క్యూరియాసిటీ పెరిగిపోయి ఏముందో ఇందులో అని మనకు తెలియకుండానే మన కళ్ళు కప్పేసేసి వాళ్ళు ఏవేవో చూసే అవకాశాలు, చూసి నేర్చుకునే అవకాశాలు అనేవి ఉంటాయి పిల్లలకి. అది మనమే కల్పిస్తాం వాళ్ళకి, లేని ఆలోచనని మనమే పుట్టిస్తాం పిల్లల్లో. ఈ ఆలోచనలోంచి ముందు మనం బయటికి రావాలండి. నా ఉద్దేశం అయితే అదే. పిల్లలు వాళ్ళు నిజంగా వాళ్ళకి ఏమీ తెలీదు. మనం మాట్లాడే మాటల్ని బట్టి, మనం ప్రవర్తించే ప్రవర్తనను బట్టే వాళ్ళలో మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. సహజంగా వాళ్ళ ఒంట్లో వచ్చే మార్పులకి మనం మాట్లాడే మాటలు మంచితనంగా మనం తీసుకెళ్లే విధంగా ఉండాలి వాళ్ళని. రేపు రేపు వాళ్ళు మంచి ప్రవర్తనతోటి, మంచి ఇదితోటి సమాజంలో కూడా మంచి పిల్లలు అని అనిపించుకునే విధంగా తీసుకెళ్లేలా ఉండాలే తప్ప లేనిపోని వాళ్ళకే తెలుసుకునే క్యూరియాసిటీ మాటలు వాళ్ళంతట వాళ్ళే ఇలాంటివి మనం చేయకూడదండి. అండ్ ఇంకో విషయము, నన్ను అన్నారు కదండి మీరు, నన్ను అన్నారు అనే మాట కన్నా ఇప్పుడు టీవీలో ఇది వరకు యాడ్స్ అలా వచ్చేవా అండి? 2-3 యాడ్స్ నేను పబ్లిక్గా చెప్పట్లేదు, ఇది వరకు అవి అలా వచ్చేవా? ఎంత సీక్రెట్గా ఉండేవి కూడా ఇప్పుడు ఎంత పబ్లిక్గా యాడ్స్ వచ్చేస్తున్నాయండి టీవీలలో. దాన్ని ఎవరైనా ఆపగలుగుతున్నారా?
ఇప్పుడు అవి పిల్లలు చూడట్లేదా? అది ఏంటి అని అడగట్లేదా? మరి వాటికి ఏం సమాధానం చెప్తారండి? మరి దాన్ని ఎలా ఆపగలుగుతాం మనం? దాన్ని ఆపలేము. అలా అని టీవీ కట్టేసి కూర్చోలేము. అది ఏంటి, దానివల్ల ప్రయోజనం ఏంటి, దానివల్ల వచ్చే విపత్తు ఏంటి, అవి రెండు పిల్లలకి తెలిసేలాగా సందర్భాలను బట్టి మనం మాట్లాడుకుంటూ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పుకుంటూ ఉండాలే తప్ప ఇలా కాదు అలా చేయకూడదు అని మనం పిల్లల్ని కట్టడి చేయకూడదండి. చెప్పే విధంగా చెబితే పిల్లలు బంగారాలండి. మా పిల్లలే కాదు, అందరి పిల్లలు బంగారాలే. ముందు మనం వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళకి అర్థమయ్యేలాగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ రావాలండి. ఇదైతే నా ఆలోచన. మా పిల్లల్ని అన్నారని నేనేమీ బాధపడట్లేదు. మా పెంపకం మీద మాకైతే 100% నమ్మకం ఉందండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.